స్వామి అగో పాటలే వాడంగా ఆ పాట మీద నీ భజనలోకి వచ్చింది నాకు.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో నమో వరాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. స్వామిదేవతాభ్యో నమః. దధిస్నానం సమర్పయామి. సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః సూర్యః దీర్ఘావో భవంతు నః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఆటలు ఆడంగా పాటలు పాడంగా భక్తులంతా కలిసి నిత్యమల్లె పూలు నిత్యమల్లె పూలు బొట్టు.
విశ్వతోముఖః
ఏనాడు ఏ వరము నిన్ను కోరలేదయ్యా, కనులారా ఒకసారి కనిపించి వెళ్ళయ్యా. ముత్యాల ఉయ్యాలూగుతూ ఉన్నాడు, అందాల లూగుతూ ఉన్నాడు, అందాల నా స్వామి అయ్యప్ప, అందాల నా స్వామి అయ్యప్ప. కొండ కొండకు మధ్య మలయాళ దేశమట, కొండ కొండకు మధ్య మలయాళ దేశమట.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రీ నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు ఆరట్టు మహోత్సవం పురస్కరించుకొని ఉదయము పంచామృతాలతే అభిషేకం జరపబడినది. తరువాత ఈ అయ్యప్ప స్వామి ఆలయ ఆవరణలో గల సంతోషిమాత మహాసరస్వతి మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయములో చక్ర స్నానాలు ఆచరించబడినది. తదనంతరం అయ్యప్ప స్వామి ఆలయానికి ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని చేర్చడం జరిగినది. తర్వాత సాయంత్రము దివ్య పదినెట్టాంబడి పూజ జరిగినది. ఇట్టి పూజలో అధిక అంటే ఈసారి చాలా అధిక భక్తులు పాల్గొని ఆ అయ్యప్ప కృపకు పాత్రలుగా అయినారు. తర్వాత ఇదే విధముగా 27వ తారీఖు మండల పూజా కార్యక్రమం ఉన్నది. ఇట్టి కార్యక్రమము ఎక్కడా జరగనటువంటిది మనం ఒకటి చేస్తాము. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం 29 సంవత్సరాల నుండి కూడా ప్రతి సంవత్సరం కూడా జరపబడుతున్నది. ఏంటిదంటే 108 కలశాలచే స్వామివారికి సుగంధ ద్రవ్యములతో అభిషేకం జరపబడును. తదనంతరం 1,00,000 అయ్యప్ప స్వామి నామార్చన జరపబడును. తర్వాత 1,00,000 పుష్పార్చన కూడా జరపబడును. సాయంకాలము ఈ విధముగానే దివ్య పదినెట్టాంబడి పూజ జరపబడును. కావున ఇటువంటి 27వ తారీఖు కూడా ఈ స్వామి పదినెట్టాంబడి పూజలో ఆ స్వామివారి కృపకు అందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుచున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి దేవాలయము ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ జరిగి కూడా ఈ సంవత్సరంతో 29 సంవత్సరాలు పూర్తి అవుతుంది. మరి వచ్చే సంవత్సరం 30 సంవత్సరాలు, 3 దశాబ్దాలు ఎలా గడిచిపోయిందో తెలియదు. స్వామివారి ఆశీర్వాదంతో ఈ దేవాలయం నిర్మాణము, విగ్రహ ప్రతిష్ఠ, మరి వేములవాడలో ఉన్న అందరి ఆశీర్వాదము ఈరోజు ఇప్పటిదాకా కూడా స్వామివారు ఏ లోటు లేకుండా కూడా ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆరట్టు మహోత్సవం శబరిమలలో ఎలా జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా మా క్రీస్తు ఉమాకాంత్ గురుస్వామి గారు, మరి బొమ్మకంటి రాజేశం గారు క్రీస్తు వారు ఒక ధర్మకర్తగా ఉంటే, మరి వారు బొమ్మకంటి నాగేందర్ గారు క్రీస్తు, మరి వారందరూ కూడా నాకు తోడుండి ముందుకు నడిపించినారు. రేగుల రాములు గురుస్వామి క్రీశేషులు, మరి ఆయన క్రమశిక్షణనే ఈరోజు నాకు ఈ దేవాలయంలో ఇప్పటివరకు కూడా క్రమశిక్షణతోనే ఇప్పటిదాకా పూజలు చేసుకుంటూ వచ్చినాము. మా ఉమాకాంత్ గారు, రేగుల రాములు గారు, మన నమ్లికొండ లక్ష్మీరాజం గురుస్వామి గారు, మరి వారందరి ఆశీస్సులతోనే ఇప్పటివరకు కూడా తీసుకురావడం జరిగింది. దాని తర్వాత కూడా మా నాన్నగారు క్రీశేషులు కొండ రాములు గారు, మరి వారి ఆశీస్సులు, వీరందరూ కూడా పైలోకంలో దేవుడి దగ్గర స్వామి పాదాల దగ్గర ఉన్న వారి ఆశీస్సులతోని మరి నాకు ఉమాకాంత్ గారి కుమారుడు, మరి ఈరోజు ప్రధాన అర్చకులుగా యశ్వంత్ గురుస్వామి, మరి చిన్న ఏజ్ అయినా కూడా ఎంతో పెద్ద బాధ్యత తీసుకొని దేవాలయంలో మరి ప్రతి ఒక్కటి కూడా నాకు తోడుగా ఉండి ఇప్పటివరకు కూడా పూజ కార్యక్రమాలు, మరి వారితో పాటుగా యువకులు, వేద బ్రాహ్మణత్వ పండితులు కూడా అందరూ కూడా నాకు సహకరిస్తూ దేవాలయంలో ప్రతి ఒక్క పూజలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో వేద మంత్రోచ్చారణతో కూడా ఇంత బాగా కూడా ఎక్కడ కూడా జరిగాయి. అట్లాంటిది పూజను మా ఉమాకాంత్ గారి తర్వాత మళ్ళీ యశ్వంత్ గారు, మన గురుస్వామి శర్మ గారు, మరి వారి ఆధ్వర్యంలో ఘనంగా పూజ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. దాని తర్వాత గురుస్వాములందరూ కూడా క్రీశేషులైన మన ఈరోజు మరి బొంగ నంజయ్య గారు, మరి వారు ఇప్పటి వరకు కూడా ఈ దేవాలయం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అలంకరణ కానీ ప్రతిదీ కూడా ఈ దేవాలయంకు ఒక ఆలయ గురుస్వామిగా వారి బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. దాని తర్వాత కూడా మరి నేను హైదరాబాద్లో ఉన్నా ఇక్కడ ఉన్నా కూడా మరి మా కుటుంబము కొండ కనకయ్య గారైనా, నర్సయ్య గారైనా, లక్ష్మణ్ అయినా, మా అబ్బాయి కూడా అమెరికా నుంచి వచ్చినా కూడా కృష్ణ అయినా కూడా వీళ్ళందరూ ఒక బాధ్యతగా ఈ దేవాలయంను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అలాగే మా నాన్నగారు ఉన్నప్పుడు షిరిడి సాయిబాబా దేవాలయము, సంతోష్ మాత, సరస్వతి, మహాలక్ష్మి, మరి ఆంజనేయ స్వామి, భద్రాచల సీతారామాంజనేయ స్వామి, దత్తాత్రేయ ఇవన్నీ దేవాలయంలో కూడా విగ్రహ ప్రతిష్ట జరిగింది. మరి అందరి ఆశీస్సులతోని లోక కళ్యాణార్థం చేసే ఈ పూజ కార్యక్రమాలు మరి ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా సంవత్సరం సంవత్సరం కూడా బాగా చేయడం జరుగుతుంది. అలాగే స్వామి ఆశీర్వాదంతో వచ్చే 30 సంవత్సరాలు 3 దశాబ్దాల కాలంలో మరి వేములవాడలో ఉన్న పట్టణ ప్రజలందరూ కూడా ఒక్కటే మీరు గుర్తుంచుకోవాలి. నాకు ఇప్పటివరకు కూడా ఈ జోల పట్టే ఆ అవసరం అనేది స్వామి నాకు అవకాశం ఇవ్వలేదు. మరి నేను ఏది కానీ అడుగుతలేనని మీరు అనుకోవద్దు. ఏదైనా కూడా మీరు అన్నదానంలో అయినా ప్రతి ఒక్క దానిలో కూడా మీ వంతు సహకారం అనేది చేస్తే ఇంకా దేవాలయం డెవలప్ అవుతుంది. నా వంతుగా నేను చేసుకుంటూ వస్తున్నాను. మరి ఎందుకో నాకు అడిగినట్టయితే ఇప్పటివరకు కూడా చాలా బాగుండేది, కానీ స్వామివారు నాకు అది అవకాశం ఇవ్వలేదు. టెంపుల్ ఇది ప్రతి ఒక్క అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు కూడా ఇది నాది టెంపుల్ అనుకొని ఇక్కడ 41 రోజు 60 రోజులు కూడా ఉండాలి. తర్వాత కూడా వారు ఉన్నంత వరకు కూడా మాది టెంపుల్ అనేది భావం ఉండాలనేది నేను నా ప్రయత్నం చేస్తున్నాను. ఏదేమైనా ప్రతి ఒక్క ఏదైనా భక్తులు, వేములవాడలో భక్తులందరూ కూడా ఒకటే, నేను స్వామివారు నాకైతే అడిగే భాగ్యం నాకు ఇవ్వలేదు. కానీ వచ్చేసారి మాత్రము కామారెడ్డిలో అక్కడ మన స్వామివారికి కనకాభిషేకం చేస్తారు. అంటే బంగారంతో ఒక్కొక్కరు 5 గ్రాములు, 2 గ్రాములు, 1 గ్రాము బంగారంతో వాళ్ళు అప్పుడు 20 సంవత్సరాలు 20 సంవత్సరాలు బాగా చేశారు. మరి అలాగే 3 దశాబ్దాల కాలంలో ప్రతి ఒక్కరు కూడా మీరు స్వామివారికి ఒక 1 గ్రామ్ తగ్గకుండా మీరు కనకాభిషేకం ఇట్లా స్వామివారికి మనం ఏదైతే ఆరట్టు మహోత్సవంలో మరియు మండల పూజలో మహోత్సవంలో చేసి ఆ వచ్చిన బంగారమును స్వామివారికి ఒక మణిహారం చేసి మళ్ళీ వచ్చే 30 సంవత్సరాల్లో ఆ చేయాలని సంకల్పం అనేది ఆ స్వామివారు అది ఇచ్చినారు. కాబట్టి ఎవరైనా కానీ మీరు ఆ సంకల్పము నా స్వామివారు ఇచ్చినారు. మీరు ఎవరన్నా ఇవ్వాలనుకున్నా కూడా స్వామివారికి 30 సంవత్సరాల ఆ రోజున మరి 3 దశాబ్దాల కాలంలో స్వామివారి కనకాభిషేకం చేసి ఆ వచ్చిన బంగారంతోని మణిహారం వేసి స్వామివారికి ఆ జ్యోతి దర్శనంలో వారికి అలంకరించాలనేది అనుకుంటున్నాము. ఎవరైనా మీకు తోచినంత మీరు ఇవ్వండి. మీరు అందరూ కూడా ప్రతిసారి కూడా నేను ఎక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా చాలామంది భక్తులు కానీ ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొండ దేవన్న గారు ఒక మంచి పనులు చేస్తున్నారు. వారు ఎక్కడున్నా చల్లగా ఉండాలని దీవిస్తారు. మీరు అలాగే మీ చల్లని దీవెనలతో ఈ దేవాలయం కానీ నేను చేసే ప్రతి ఒక్క పనిలో కూడా ఈరోజు స్వామివారి ఆశీర్వాదంతో నేను ముందుకెళ్తున్నాను. మీరు అలాగే ఎప్పటికి కూడా ఆశీర్వదించాలి, స్వామివారి ఆశీర్వాదం ఉండాలి. మీకు కూడా ఆ స్వామివారు నేను ఎప్పుడు లోక కళ్యాణార్థము మీ అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని ప్రతిరోజు కూడా నేను అందరికీ మొక్కుతుంటాను. మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో చల్లగా ఉండి మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ వచ్చే 27 తారీఖు మండల పూజ కార్యక్రమంలో మరి సామూహిక పడిపూజ ఎప్పుడు కానీ సామూహిక పడిపూజ అంటే ప్రతి ఒక్క అయ్యప్ప మాల వేసుకున్న భక్తుడు కూడా మనకు ఇంటి దగ్గర పడిపూజ చేసుకోలేకపోయినా, లేకపోతే ఆర్థికంగా లేకపోయినా, ఇంట్లో వీలు కాకపోయినా కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ దేవాలయంలో నేను 25 సంవత్సరాల కిందట కూడా నాకు ఇల్లే దేవాలయము, దేవాలయమే ఇల్లు లాగా భావించి ఇంట్లో పడిపూజ బంద్ చేసి స్వామివారి టెంపుల్లోనే పడిపూజలు చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప కూడా మీరు కూడా పడిపూజ రోజున కంకణం కట్టుకొని మీరు కూడా ప్రతి పడిపూజ మహాపడిపూజలో పాల్గొని సామూహికంగా మీరందరూ కూడా మంచిగా ఉండాలి, స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ వచ్చే 27 తారీఖు మండలి పూజ కార్యక్రమాన్ని మీరు బాగా అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి సామూహిక పడిపూజలో పాల్గొనాలని నేను కోరుచున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.